అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది ముఖ్య నాయకులు ప్రభుత్వ భూములను అండ్ అటవీ భూములను ఆక్రమించుకున్నారు. ఆ విషయం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీలో దర్యాప్తులో దాదాపుగా నిర్ధారించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అండ్ భూమన కరుణాకర్ రెడ్డి గారు అండ్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వీళ్లతో సహా ఇంకా కొంతమంది నాయకులు వాళ్ళ వాళ్ళ పరిధిలో, ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారేమో పుంగనూరు కాన్స్టిట్యున్సీ అండ్ చిత్తూరు జిల్లాలో, సజ్జల రామకృష్ణారెడ్డి గారేమో కడప జిల్లాలో, అండ్ ఇంకా భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతి సమీపంలో, ఇట్లా వీళ్ళందరూ కూడా ప్రభుత్వ భూములు అటవీ భూములు ఆక్రమించుకున్నారని గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలోనూ వార్తలు వస్తున్నాయి. ప్రభుత్వం దర్యాప్తు చేస్తోంది, దర్యాప్తులో నిర్ధారించారు, వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటామని ఆదేశించారు. సో ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈరోజు తాజాగా నేను ఒక వార్త చూశాను. పవన్ కళ్యాణ్ గారు అధికారులను ఆదేశించారంట, పెద్దిరెడ్డి గారు అండ్ అతని కుటుంబ సభ్యుల మీద క్రిమినల్ చర్యలు తీసుకోండి, క్రిమినల్ కేసులు పెట్టండి, అండ్ అటవీ శాఖల చట్టాల ప్రకారం అటవీ చట్టాల ప్రకారం కూడా కేసులు నమోదు చేయండి వాళ్ళ మీద అని. ఎందుకంటే పెద్దిరెడ్డి గారు అండ్ కుటుంబ సభ్యులు వారి కుటుంబ సభ్యులు అటవీ భూముల్ని ఆక్రమించుకున్నారంట. అటవీ భూముల్ని వాళ్ళు ఆక్రమించుకున్నట్టు నిర్ధారిస్తూ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిన్న పవన్ కళ్యాణ్ గారికి ఒక రిపోర్ట్ ఇచ్చారంట. ఆ రిపోర్ట్ని స్టడీ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఇది తప్పు కదా, సో దీన్ని మరి ఇన్నాళ్ళు అధికారులు ఎందుకు ఉదాసీనంగా ఉన్నారు, అధికారులు ఎందుకు వాళ్ళ ఆక్రమణకు సహకరించారు, కాబట్టి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోండి, అధికారుల మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయండి. అంటే భూములు ఆక్రమించుకున్న పెద్దిరెడ్డి గారు అండ్ వారి కుటుంబ సభ్యుల మీద అండ్ అది చూసి చూడనట్టు వ్యవహరించి వాళ్ళకి పరోక్షంగా సహకరించిన అధికారుల మీద చర్యలు తీసుకోమని పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు. బాగానే ఉంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి పాత్ర, పవన్ ఒక మంత్రిగా, ఒక అటవీ శాఖ మంత్రిగా, ఒక ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేయాలో అది చేశారు, ఏం చెప్పాలో అది చెప్పారు. ఆదేశాలు ఇవ్వడం వరకే మంత్రుల పని, దాన్ని అమలు చేయాల్సింది ఇక్కడ పోలీసులు. ఇప్పుడు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాల్సింది ఎవరు? అటవీ శాఖ అధికారులు. దాన్ని దర్యాప్తు చేయాల్సింది ఎవరు? పోలీసులు. దాన్ని నిగ్గు తేల్చాల్సింది ఎవరు? పోలీసులు. కేసులు సెక్షన్ల ప్రకారం వాళ్ళ మీద న్యాయపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సింది పోలీసులు కదా. సో నెక్స్ట్ అడుగు పడతాదా లేదా అదే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. నేను పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆదేశాలు ఇది ఈ పక్కన క్లిప్పింగ్స్ చూపిస్తున్నాను కదా, చూద్దాం మనం. పది రోజులు చూద్దాం, ఇరవై రోజులు చూద్దాం, నెల రోజులు చూద్దాం, రెండు నెలలు చూద్దాం, ఆరు నెలలు చూద్దాం, ఎంతకాలం అయినా చూద్దాం. అసలు దీని మీద నెక్స్ట్ ఏం చేస్తారు, అసలు ఏమైనా కదలిక ఉంటుందా లేదా అనేది చూద్దాం. మన వ్యవస్థల పనితీరుకి ఇటువంటి ఒక మచ్చు తునక, మన నాయకుల పనితీరుకి మన వ్యవస్థల పనితీరుకి ఇవి కొన్ని ఉదాహరణలు అన్నమాట. అంటే నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, పెద్దిరెడ్డి గారు అధికారంలో ఉన్న ఐదేళ్లలో కొన్ని చోట్ల భూములు ఆక్రమించిన మాట వాస్తవం. సాధారణంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ పార్టీ నాయకులైనా అలా చేస్తుంటారు. సో పెద్దిరెడ్డి గారు కొంచెం బిగ్ బాస్ కాబట్టి ఆ జిల్లా అండ్ రాయలసీమ మొత్తం ఆయన కంట్రోల్లో ఉంది కాబట్టి ఆబ్వియస్లీ జరిగే ఉంటాయి. అది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు నెలల్లో ఇప్పటికి నిర్ధారణ వరకే సరిపోయింది. పెద్దిరెడ్డి గారి ఆక్ భూ ఆక్రమణల మీద ఈనాడులో సంచలనమైన వార్తలు వచ్చాయి. అటవీ భూమిని ఆక్రమించుకొని దాదాపుగా డెబ్బై ఐదు ఎకరాలకు పైగా భూమిని ఆక్రమించుకొని లోపల ఆయన గెస్ట్ హౌస్ కట్టుకున్నారు, ఫామ్ హౌస్ కట్టుకున్నారని, దానికి ప్రభుత్వ నిధులతో రోడ్డు వేసుకున్నారని కూడా ఈనాడులో అప్పట్లో వార్తలు వచ్చాయి కదా. మరి దీని మీద దర్యాప్తు అంటే అధికారులు అక్కడ పరిశీలనకు వెళ్ళి దర్యాప్తునకు వెళ్ళి వార్త రాసినందుకు ఈనాడు వాళ్ళనే తిట్టారు, మీ వల్లనే మాకు ఈ బాధలు వచ్చాయి, మేము ఇప్పుడు అడవులంపటి తిరుగుతున్నాము అని. అంటే ఆ జిల్లా అధికారులకు ఆయన మీద అంత ప్రేమ, అంత భయం అనుకోవచ్చు, ప్రేమ అనుకోవచ్చు, లేదా ఇంకేదైనా ఇంకేదైనా కొన్ని పదాలు ఉంటాయి, అవన్నీ మనం ఇప్పుడు వాడకూడదు. సో అక్కడ సిస్టమ్ అంతగా పెద్దిరెడ్డి గారు కంట్రోల్లో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి గారి మీద కేసులు నమోదు చేయగలరా? పెద్దిరెడ్డి గారు చాలా అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఆయన పొలిటికల్ శైలి వేరండి, ఆయన రాజకీయం శైలి వేరు. ఆయన పార్టీలకు సంబంధం లేకుండా జిల్లాని చాలామంది నాయ చాలామంది నాయకులను గుప్పెట్లో పెట్టుకున్నారు. పార్టీలకు సంబంధం లేకుండా తన నియోజకవర్గాన్ని గుప్పెట్లో పెట్టుకున్నారు. సో సో ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఆయన వరకు ఇబ్బంది లేకుండా ఒక బలమైన పునాదులు, ఒక బలమైన వ్యవస్థను వేసుకోవడంలో సక్సెస్ అయ్యారు. ఒక పొలిటీషియన్గా ఆయన చాలా పరిణితితో, చాలా దూరదృష్టితో ఆలోచించారు. అవన్నీ కూడా మనం పచ్చిగా చెప్పకూడదు, కానీ కొన్ని అంటే అంతర్గత అంశాలు ఏమి లేదు, సింపుల్గా అన్ని పార్టీల వాళ్ళు మన వాళ్ళే, అందరికీ కూడా మనం ఇవ్వాల్సింది ఇద్దాం అంతే. అదే ఫాలో అయ్యారు మొదటి నుంచి ఆయన. ఆయన రాజకీయాలు మొదటి నుంచి కూడా చేసేది అదే. తన ప్రత్యర్థులకు కూడా ఆయన డబ్బులు ఇస్తారు, అది ఎవరైనా నమ్మగలరా? సరే, సో ఇప్పుడు ఈ కేసుని, అటవీ భూములు ఆక్రమించుకున్నారు అనే కేసుని పోలీసులు అండ్ అటవీ శాఖ అధికారులే ముందుకు తీసుకువెళ్ళాలి. పవన్ కళ్యాణ్ గారేమి పోలీస్ కాదు కదా, సో పవన్ కళ్యాణ్ గారేమి అధికారి కాదు కదా, సో ఆయన ఆదేశాలు మాత్రమే ఇస్తారు. పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు గారైనా, లోకేష్ గారైనా, లేదా ఇంకెవరైనా మంత్రులైనా సరే ఆదేశాలు మాత్రమే ఇస్తారు, ఇలా చేయండి, తక్షణం ఇలా చేయండి అని. సో దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. సో ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, అసలు పెద్దిరెడ్డి గారి మీద కేసులు నమోదు చేస్తారా నిజంగా? పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆదేశాలు వీళ్ళు ఫాలో అవుతారా? ఒకవేళ ఫాలో అయినా నమోదు చేసిన నామకే వాస్తీగా ఏదో కేసులు నమోదు చేసి చేతులు దులిపేసుకుంటారా? దానికి నెక్స్ట్ విచారణ వరకు వెళ్తారా? అరెస్టుల వరకు వెళ్తారా? కోర్టుల వరకు వెళ్తారా అనేది చూద్దాం, వేచి చూద్దాం. ఈ రాష్ట్ర సాధారణ పౌరులుగా, ఈ రాష్ట్రంలో కాస్తో కూస్తో జ్ఞానం ఉన్న ఒక జర్నలిస్ట్గా నేను కూడా చూద్దామని అనుకుంటున్నా ఈ అంశం ఎంతవరకు వెళ్తుంది అనేది. Thank you.